ఎప్పుడెప్పుడా అని రెబల్ స్టార్ ప్రభాస్ fans wait చేస్తున్న కల్కి ట్రైలర్ రానే వచ్చింది. సోమవారం సాయంత్రం కల్కి ట్రైలర్ను మేకర్స్ విడుదల చేశారు. ఈ సందర్భంగా సోమవారం సాయంత్రం ongole నగరంలోని గోరంట్ల మల్టీప్లెక్స్ వద్ద ట్రైలర్ను ప్రదర్శించారు. ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో థియేటర్ వద్ద అభిమానులు అధిక సంఖ్యలో చేరుకొని బాణసంచా కాల్చి, కేక్ కట్ చేసి ప్రభాస్ కల్కి ట్రైలర్ విడుదల సందర్భంగా సంబరాలు నిర్వహించారు. ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ తెప్పించేలా ఉందని అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు. హాలీవుడ్ స్థాయిలో ట్రైలర్లో ప్రభాస్ కనిపిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రభాస్ ఫ్యాన్స్ prakasham జిల్లా అధ్యక్షులు V Vasu, Ongole town president CH Nagaraju, Johnny, Kiran, Mahesh, Shiva, Vivek తదితరులు పాల్గొన్నారు.
ఎంత నష్టపోయానంటే నేను కాంప్లెక్స్లో
1 మిలియన్ యూనిట్స్ ఉన్నాయా నీ దగ్గర? ఏమీ లేవు.
యూనిట్స్ ఇప్పిస్తావా? పాయింట్ ఏంటంటే నేను ఒక్కడినే ఆ అమ్మాయిని తీసుకురాగలను.
ఎంత ష్యూర్?
రికార్డ్స్ చూసుకో, ఇంతవరకు ఒక్క ఫైట్ కూడా ఓడిపోలే.
మీ యుద్ధం మళ్ళీ.
ఇంకా తొలి ఊపిరి కూడా
తీసుకుని ఈ బిడ్డ కోసం ఇంకెంతమంది చనిపోవాలి?
మన కల్కి మూవీ మన ప్రభాస్ గారిది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఆ సినిమా ట్రైలర్ ఇవాళ మన ఒంగోలులో రిలీజ్ అవటం, ఈ సందర్భంగా మన అభిమానులు అందరూ కలిసి ఇక్కడ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇండియాలో మొట్టమొదటి స్కైఫై మూవీ ఇది. హాలీవుడ్లో మాత్రమే స్కైఫై మూవీలు చేశారు. మన తెలుగు మూవీ, అందులో మన ప్రభాస్ గారు నటించిన స్కైఫై మూవీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న సందర్భంగా సినిమా ఇండస్ట్రీ రికార్డులన్నీ కొట్టేసి హాలీవుడ్ రికార్డులు కూడా తిరగరాయాలని కోరుకుంటూ జై ప్రభాస్! జై
నా కల్కి మూవీ ట్రైలరు ఈరోజు థియేటర్ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఒంగోలులో మన పండగ వాతావరణం కొలుకుంది. ఇదే విధంగా బాహుబలి తర్వాత కల్కి ఏ రేంజ్లో వెళ్తుందో జనాలే ఊహిస్తారు. ఇదే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై ప్రభాస్, జై ప్రభాస్.
కల్కి ట్రైలర్ రిలీజ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ముఖ్యంగా prakasham జిల్లా ఫ్యాన్స్ తరపున వాసన్న అండ్ ప్రకాశం ongole టౌన్ తరపున నాగరాజన్న ఆధ్వర్యంలో ఇది ఇంత ఘనంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంకా కొనసాగించాలి, ఇది ఇంతే వెళ్ళిద్ది. ఎవరు ఏమనుకున్నా సరే జై రెబల్ స్టార్, జై ప్రభాస్, ongole ప్రభాస్ ఫ్యాన్స్.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు.
ప్రభాస్ ప్రభాస్ రాజు, ప్రభాస్ రాజు.